నందమూరి అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటుంది mokshagna babu సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా mokshagna babu సూట్ అయ్యే విధంగా ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇదివరకు మన ఛానల్లో mokshagna babu హీరోగా ఉద్దండు, అంతం, ప్రచండ అనే స్టోరీలు రాశాను. వాటికి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే అది హైదరాబాద్లో మ్యూజిక్ కాంపిటీషన్ జరుగుతున్న స్థలం. ఒక్కొక్కరుగా సింగర్స్ వచ్చి పాటలు పాడుతుంటారు. చివరిగా లాస్ట్ పార్టిసిపెంట్ని పిలుస్తారు. అప్పుడు మన nandamuri mokshagna babu చేతిలో మైక్ పట్టుకొని క్లాస్ ఎంట్రీ ఇస్తాడు. ఎంతో హుషారుగా పాట పాడతాడు. ఆడియన్స్ అందరూ mokshagna పాడిన పాటకు మైమర్చి చప్పట్లు కొడతారు. మోక్షజ్ఞనే కాంపిటీషన్ విన్నరే అందరూ అనుకుంటారు. కానీ అనూహ్యంగా వేరే అతన్ని విన్నర్గా ప్రకటిస్తారు. అది చూసిన mokshagna బాధతో వెనక్కి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే అది హైదరాబాద్లోని ఒక అందమైన కాలనీ. ఆ కాలనీ వాసులు ఎంతో ఆప్యాయంగా ఉంటారు. ఆ కాలనీలోనే ఒక అపార్ట్మెంట్లో ఉంటాడు mokshagna. హైపరాది, సప్తగిరి ఇంకా సుదర్శన్ అదే కాలనీ వాసులు, mokshagna క్లోజ్ ఫ్రెండ్స్. అప్పుడు ఆ ఫ్రెండ్స్ mokshagna దగ్గరికి వచ్చి కాంపిటీషన్ విన్నర్ కాలేదని బాధపడకు, ఎప్పటికైనా నువ్వు పెద్ద సింగర్ అవుతావని అంటారు. దానికి mokshagna, లేదురా, ఇక్కడ టాలెంట్ ఉంటే సరిపోదు, రికమెండేషన్ డబ్బు కావాలి, అవేవి నా దగ్గర లేవు, ఎన్నోసార్లు ప్రయత్నించినా ఒక్క ఛాన్స్ కూడా రాలేదు, ఇక నాకు ఇంట్రెస్ట్ లేదురా, సింగింగ్ని లైట్గా తీసుకుంటాను అంటాడు. దానికి వారి ఫ్రెండ్స్, వద్దురా, అలా నిరుత్సాహపడకు, నీ లైఫ్లో అద్భుతం జరగడానికి దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడురా, ఎవరినొకరిని పంపిస్తాడురా అని అంటారు. అప్పుడు sreeleela ఎంట్రీ ఇస్తుంది. sreeleela అదే కాలనీలో రెంట్కి దిగుతుంది. sreeleela తన సామాన్లని వెహికల్ నుంచి ఒక్కతే దింపుకుంటుంది. అప్పుడు mokshagna ఇంకా ఫ్రెండ్స్ మేము హెల్ప్ చేస్తామని సామాన్లని sreeleela ఫ్లాట్లో సర్దేస్తారు. అప్పుడు sreeleela, నేను ఈ కాలనీకి కొత్త, నన్ను కూడా మీతో జాయిన్ చేసుకోండి అంటుంది. mokshagna వెంటనే చేతిని కలుపుతాడు. అందరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. అప్పుడు mokshagna, ఒక్కరే వచ్చారు, అమ్మ నాన్న రాలేదా అంటాడు శ్రీలీలతో. వాళ్ళు నెక్స్ట్ మంత్ వస్తారు, అప్పటి వరకు ఒక్కతనే ఉండాలి అంటుంది. మరేం పర్లేదు, మీకు బోర్ కొట్టకుండా మేము చూసుకుంటాం అంటారు ఫ్రెండ్స్. కట్ చేస్తే sreeleela చాలా ఫాస్ట్గా ఉంటుంది, స్టైల్గా రెడీ అవుతుంది. ఒకరోజు sreeleela వెజిటేబుల్ కోసమని పక్క కాలనీలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్తుండగా ఆ కాలనీ వాళ్ళు శ్రీలీలను టీచ్ చేస్తుంటారు. అప్పుడే అది చూసిన mokshagna ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళి మోక్షజ్ఞకి ఈ విషయం చెప్తారు. అప్పుడు mokshagna పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళతో మాస్ ఫైట్ చేస్తాడు. ఇంకోసారి ఏ అమ్మాయి నన్ను టీజ్ చేశారో అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు sreeleela బాధపడకుండా తన ఫ్లాట్కి వెళ్తుంది. వెనకాలే mokshagna వచ్చి బాధపడకు అంటాడు. అప్పుడు sreeleela ఏడుస్తూ ఉంటుంది. మోక్షజ్ఞకి ఏం చేయాలో అర్థం కాక తనను ఓదార్చడానికి ఒక పాట పాడతాడు. sreeleela తన బాధని మర్చిపోయి నవ్వుతుంది. ఇంత బాగా పాట పాడావు కదా, నువ్వు సింగర్గా ట్రై చేయొచ్చు కదా అంటుంది sreeleela. అప్పుడు mokshagna, అయ్యో ఎన్నో ప్రయత్నాలు చేశానండి, కానీ ఇక్కడ టాలెంట్ ఉంటే సరిపోదు, డబ్బు ఇంకా రికమెండేషన్ కావాలి అంటాడు. అందుకే వదిలేసా అంటాడు. నువ్వు ఎప్పటికైనా గొప్ప సింగర్ అవుతావని అంటుంది. mokshagna ఇంకా sreeleela ఒకరి కళ్ళు ఒకరు చూసుకుంటారు. అలా mokshagna sreeleela మంచి ఫ్రెండ్స్ అవుతారు.
ఒకరోజు sreeleela రవీంద్ర భారతిలో మ్యూజిక్ కాంపిటీషన్ జరుగుతుంది. అక్కడికి గెస్ట్గా ఎంఎం కీరవాణి గారు వస్తున్నారు. నువ్వు అక్కడ పాట పాడితే కీరవాణి గారి దృష్టిలో పడొచ్చు అంటుంది మోక్షజ్ఞతో. వద్దులేండి, అక్కడికి వెళ్ళి డిసప్పాయింట్ అయ్యే కన్నా వెళ్ళకపోవడం బెటర్ అంటాడు. అప్పుడే అక్కడికి mokshagna ఫ్రెండ్స్ వచ్చి లేదురా నువ్వు వెళ్ళాలి అంటారు. sreeleela కూడా నా కోసం ఈ ఒక్కసారి వెళ్ళు అంటుంది. సరే అంటాడు mokshagna. కట్ చేస్తే రవీంద్ర భారతిలో మ్యూజిక్ ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. అందరూ పాడుతుంటారు. mokshagna కూడా పాడతాడు. అనూహ్యంగా మోక్షజ్ఞను విజేతగా ప్రకటిస్తారు. అంతేకాదు ఎంఎం కీరవాణి mokshagna దగ్గరికి వచ్చి నా నెక్స్ట్ సినిమాలో నీకు అవకాశం ఇస్తున్నా అంటాడు. mokshagna ఆనందానికి అవధులుండవు. అక్కడి నుంచి డైరెక్ట్ ఆ sreeleela ఫ్లాట్కి వస్తాడు mokshagna. నేను గెలిచాను, అంతేకాదు కీరవాణి గారు తన మంచి మూవీలో అవకాశం ఇచ్చారు, ఇదంతా నీ వల్లే అంటాడు mokshagna శ్రీలీలతో. అదేం లేదు, ఇది నీ టాలెంట్, నువ్వు సింగరు అవుతావని అనుకున్నాను, నువ్వు అది సాధించావు అంటుంది. లేదు, ఈ క్రెడిట్ నీదే, నువ్వు చెప్పి పోయి ఉండకపోతే నేను వెళ్ళి ఉండేవాడిని కాదు, ఈ అవకాశం వచ్చేది కాదు అంటాడు. అప్పుడు sreeleela ఇంకా మోక్ష ఒకరి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. అప్పుడు sreeleela mokshagna దగ్గరికి వచ్చి ఒక ముద్దు పెడుతుంది. అంతేకాదు తన మెడలోని లాకెట్ తీసి మోక్షజ్ఞకి ఇస్తుంది. ఇది special two in one locket, దీన్ని నా గుర్తుగా నీకు ఇస్తున్నాను, ఈ లాకెట్ తాకినప్పుడల్లా నేను నీ గుర్తుకు రావాలని మోక్షజ్ఞను కౌగిలించుకుంటుంది. mokshagna ఆ నైట్ sreeleela ఫ్లాట్లోనే పడుకుంటాడు. ఇక్కడ ఇంటర్వెల్. కట్ చేస్తే తెల్లవారుతుంది. నిద్రలేస్తాడు mokshagna. పక్కన sreeleela ఉండదు. హాల్లోకి వచ్చి చూస్తాడు, sreeleela ఉండదు. ఫ్లాట్ అంతా ఖాళీగా ఉంటుంది. ఒక్క సామాను కూడా ఉండదు. మోక్షజ్ఞకి ఏం అర్థం కాదు. కిందకి వెళ్ళి చూస్తాడు, ఎక్కడ ఉండదు sreeleela. అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటాడు. ఫ్లాట్ అంతా ఎంత ఖాళీగా ఉంది. మొత్తం అపార్ట్మెంట్ వెతుకుతాడు, ఎక్కడా కనబడదు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు mokshagna. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఆ ఫ్లాట్కి వస్తారు. అసలు ఏమైందిరా అని అంటారు. నేను నిన్న రాత్రి ఇక్కడే పడుకున్నాను, తెల్లారిసరికి తను లేదు అంటాడు. ఫ్లాట్ అంతా ఖాళీగా ఉంది, తనకేమైంది అంటారు ఫ్రెండ్స్. సరే నువ్వేం టెన్షన్ పడకు, మేము అమ్మాయిని ఎలాగైనా వెతుకుతాం అని అక్కడి నుంచి వెళ్తారు. అసలు మైథిలికి ఏమైంది, లేక తను ఒక మాయనా, తను నా లైఫ్లోకి ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తుంటాడు mokshagna. ఒకరోజు గడిచిపోతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ mokshagna దగ్గరికి వచ్చి మైథిలి గురించి ఏం తెలియలేదురా అంటారు. మైథిలి తన పక్క అపార్ట్మెంట్ కావడంతో కనీసం తన సెల్ నెంబర్ కూడా తీసుకోవడం mokshagna. అప్పుడు mokshagna ఫ్రెండ్స్ ఆ అమ్మాయి నిన్ను మోసం చేసిందిరా, ప్రేమ పేరుతో నీ లైఫ్లో ఆడుకుంది అంటారు. దానికి mokshagna కోపంతో మైథిలి గురించి ఇంకోసారి అలా మాట్లాడితే అని ఇక్కడి నుంచి వెళ్ళిపోండిరా అంటాడు. mokshagna ఒక్కడే ఆ ఫ్లాట్లో ఉంటాడు. తన గురించి ఆలోచిస్తుంటాడు. అసలు ఎవరి మైథిలి, అసలు మైథిలి నిజమా లేక భ్రమణ అని ఆలోచిస్తూ మైథిలి కోసం వెతకడం ప్రారంభిస్తాడు. మైథిలి ఇంతకుముందు చాలాసార్లు ఒక కాఫీ షాప్కు తీసుకెళ్ళింది. ఆ కాఫీ షాప్కి వెళ్తాడు mokshagna. ఆ వెయిటర్ని అడుగుతాడు. దానికి అతను ఆ అమ్మాయి ఇక్కడికి కాఫీ తాగడానికి వచ్చేది సార్, కానీ ఆమె గురించి మాకు ఏం తెలియదు అంటాడు. మైథిలి అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. బహుశా వాళ్ళ నాన్నతో అయ్యి ఉంటుంది. మైథిలి కోసం ఎంత వెతికినా ఒక చిన్న క్లూ కూడా దొరకదు. ఒక చిన్న క్లూ కూడా లేకుండా చేసి వెళ్ళిపోతుంది మైథిలి. mokshagna తన ఫ్లాట్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటాడు.
అప్పుడు తగులుతుంది mokshagna చేతికి ఆ లాకెట్. అదే మైథిలి ఆ రోజు రాత్రి మోక్షజ్ఞకి ఇచ్చింది. దాన్ని తీసుకొని విప్పి చూస్తాడు. అది స్పెషల్ లాకెట్లా ఉంటుంది. దాని గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తాడు. అదొక స్పెషల్ లాకెట్ అని, అది ఇండియాలో కొద్దిమంది మాత్రం దగ్గరే ఉందని తెలుస్తుంది. వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటాడు. తెలుగు రాష్ట్రాల్లో అది కేవలం ఒకరి దగ్గరే ఉందని, అతనే Mythili group of companies owner అయిన జగపతి రాజావారు అలియాస్ సుమన్. ఆయన అడ్రస్ పట్టుకుంటాడు. అతను ఉండేది వైజాగ్లో. వెంటనే mokshagna తన ఫ్రెండ్స్ని తీసుకొని వైజాగ్ బయలుదేరతాడు. అది Mythili group of companies head office. దాని లోపలికి వెళ్తాడు mokshagna. డైరెక్ట్గా చైర్మన్ రూమ్కి వెళ్తాడు. అక్కడ మనకు దర్శనమిస్తాడు మైథిలి ఫాదర్ సుమన్. మోక్షజ్ఞను చూసిన సుమన్, రా కూర్చో, నువ్వు వస్తావని తెలుసు అంటాడు. మైథిలి ఎక్కడ, ఎందుకు ఇలా చేసింది, ప్రేమ పేరుతో ఎందుకు మోసం చేసింది అంటాడు mokshagna. దానికి సుమన్, నా కూతురు ఎవరినీ మోసం చేయలేదు, తనున్న పరిస్థితిలో ఏంటా పరిస్థితి అని లాకెట్ను విసిరి కొడతాడు mokshagna. ఆ లాకెట్ని చేతిలోకి తీసుకున్న సుమన్, తన గురించి తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవా అంటాడు. ఏమైంది తనకు అంటాడు mokshagna. సుమన్ బాధాదగ్ధ హృదయంతో తనకి క్యాన్సర్ అంటాడు. అది విన్న mokshagna షాక్ అవుతాడు. అవును, మైథిలికి క్యాన్సర్, ఫైనల్ స్టేజ్. నువ్వు ఎప్పటికైనా ఇక్కడికి వస్తావని, వస్తే నా కూతురు నిన్ను పిలుచుకురమ్మందని అంటూ ఇద్దరు కారులో మైథిలి దగ్గరికి బయలుదేరుతారు. ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ముందు ఆగుతుంది ఆ కారు. అందులోంచి దిగిన సుమన్ ఇంకా mokshagna డైరెక్ట్గా మైథిలి ఉన్న ఫ్లోర్కి వెళ్తారు. అక్కడ మైథిలిని చూసిన mokshagna షాక్ తగిలిన వాడిలా ఉండిపోతాడు. ఒళ్ళంతా గాయాలతో, తలకు వెంట్రుకలు లేకుండా చాలా బలహీనంగా దయనీయ స్థితిలో ఉంటుంది మైథిలి. చిన్నగా మైథిలి దగ్గరికి వెళ్తాడు mokshagna. మైథిలి చిన్నగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా mokshagna. అది చూసిన మైథిలి, నాకు తెలుసు నువ్వు ఎప్పటికైనా నన్ను వెతుకుంటూ వస్తావని అంటుంది. ఎందుకు మైథిలి, ఎందుకు నాకు ఈ విషయం చెప్పలేదు అంటాడు mokshagna. నువ్వు ఇలా బాధపడతావనే నేను నీకు చెప్పలేదు అని అసలు ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. నాకు అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు మా నాన్న. అలా మా నాన్న పెంపకంలో అల్లరి పిల్లగా పెరిగాను. కానీ కాలం మనం అనుకున్నట్టు ఉండదు. అప్పుడు నాకు క్యాన్సర్ అనే విషయం తెలిసింది. మా నాన్న చాలా బాధపడ్డాడు. ఎంతోమంది డాక్టర్లకు చూపించాడు. ఒకరోజు నేను రేడియోలో నీ పాట విన్నాను. ఆ పాట విన్న నేను నన్ను నేను మర్చిపోయాను. మనసంతా తేలికగా అనిపించింది. కానీ ఆ తర్వాత రేడియోలో నీ పాట రాలేదు. కారణం ఏంటో కనుక్కున్నాను. నువ్వు అప్పటికే పాడడం మానేశావని తెలిసింది. అలా నీ గురించి ఎంక్వైరీ చేశాను. మా నాన్న ప్రోత్సాహంతో నీ దగ్గరికి వచ్చాను. మళ్ళీ నువ్వు పాట పాడగలిగేలా చేశాను. నీ పాట ఎప్పటికీ ఆగిపోకూడదు. రేపు నేను చనిపోయినా నీ పాట ఆగకూడదు. నీ పాటలో నేను బ్రతికి ఉంటాను అంటుంది. అది విన్న mokshagna బోరున ఏడుస్తాడు. సుమన్ ఇంకా mokshagna ఫ్రెండ్స్ అందరూ కంటతడి పెడతారు. అప్పుడు sreeleela హార్ట్ బీట్ మెల్లగా కొట్టుకుంటుంది. శ్వాస నెమ్మదిస్తుంది. నోట్లో నుంచి రక్తం వస్తుంది. అది చూసిన mokshagna డాక్టర్ అని గట్టిగా అరుస్తాడు. అప్పటికే sreeleela చనిపోతుంది. mokshagna కళ్ళలోంచి నీరు ఉబికి వస్తుంది. సుమన్ గుండెలు పగిలేలా ఏడుస్తాడు. హాస్పిటల్ అంతా నిశ్శబ్దం అవుతుంది. లేదు మైథిలి, నువ్వు చనిపోకూడదు అంటే నేను పాడాలి. ఆ పాటలో నువ్వు మళ్ళీ బ్రతకాలి. నేను పాడతాను, ఇక ఎప్పటికీ నా పాట ఆగదు అంటాడు mokshagna.
ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటారో కామెంట్ చేయండి. Thank you.